అందరు నమస్కారం అండి. డాలర్ పాప అదేనండి యాంకర్ శ్యామల వీడియో గురించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. నాకు నిన్నటి నుంచి కూడా విపరీతంగా కామెంట్స్ వస్తున్నాయి, అలాగే మెసేజ్లు వస్తున్నాయి. అన్న యాంకర్ శ్యామల ఆడియోని బయట పెట్టండి, దాని మీద వీడియో చేయండి అని చాలా మంది నన్ను అడగటం జరిగింది. నేను ఆ రోజు చెప్పా, ఆ రోజు వీడియోలో ఈ ఏదైతే ఈ జనసేన ఎమ్మెల్యే కాంట్రవర్సీ ఉందో ఆ కాంట్రవర్సీ వెనకాల, ఆ సదరు మహిళ వెనకాల యాంకర్ శ్యామల హస్తం ఉంది. దాంట్లో కర్త క్రియ కర్మ అంతా కూడా యాంకర్ శ్యామల యాంకర్ శ్యామల అలాగే వైసీపీ ఆ డైరెక్షన్ లోనే ఆ మహిళ ముందుకెళ్ళింది. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టే ఆ మహిళ చదివింది అని నేను ఆ వీడియో కూడా బయట పెడతాను, అంటే ఆ ఆడియో కూడా బయట పెడతాను అని చెప్పడం జరిగింది. కానీ నిన్న నేను దాని గురించి వీడియో చేయలే. వీడియో చేయకపోవడానికి కూడా కారణం ఉంది. యాంకర్ శ్యామల బయటకు వచ్చి ప్రెస్ మీట్ లాంటిది పెడతాదేమో అనుకున్నా నేను. ప్రెస్ మీట్ పెడితే అప్పుడు ఈ వీడియోని, ఈ ఆడియోని బయట పెడదాము, అప్పుడు మాట్లాడదాము గట్టిగా అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఈలో ఈలోపే ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ సదర మహిళ, ఆ మహిళ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్ లో అడ్డంగా దొరికిపోవటం, ఆవిడ చెప్పేదాన్ని కూడా అబద్ధాలని జనాలకు తెలిసిపోవడంతో యాంకర్ శ్యామల అలాగే ఈ వైసీపీ కూడా చేతులు ఎత్తేసింది. ఇప్పుడు ఆవిడని ఆవిడని ఎవరు పట్టించుకోవడంలా, వైసీపీ పట్టించుకోవడంలా, అలాగే యాంకర్ శ్యామల పట్టించుకోవడంలా, దేకను కూడా దేకటంలా. అయితే దీని వెనకాల ఉన్నది యాంకర్ శ్యామల అలాగే వైసీపీ. ఆ యాంకర్ శ్యామల అలాగే ఆ సదరు మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు మాట్లాడుకున్న ఆడియో కాల్ ఏదైతే ఉందో అది మీకు వినిపిస్తాను, అది ప్లే చేస్తాను, అది పూర్తిగా చూడండి మీరు. అది జస్ట్ పది నిమిషాలు పది నిమిషాలు ఉంది ఆ ఆడియో కాన్వర్జేషన్. ఆ పది నిమిషాలు మీరు పూర్తిగా వినండి. విన్న తర్వాత మీకే అర్థమైపోద్ది ఈ యాంకర్ శ్యామల అలాగే ఈ వైసీపీ డైరెక్షన్ లోనే ఆ మహిళ వెళ్ళింది, ఆ స్క్రిప్టే ఆవిడ చదివింది అనేది ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఆ వీడియోని కూడా పూర్తిగా వినండి. విన్న తర్వాత ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఇప్పుడు ఈ యాంకర్ శ్యామల బాగోతం ఒకసారి వినండి.
శ్రీధర్ గురించి మాట్లాడాలి మేడం మీతో.
చెప్పమ్మా.
అతను ఇలా లవ్ చేశాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి నాతో వన్ అండ్ హాఫ్ ఇయర్ రిలేషన్లో ఉన్నాడు. ఇమీడియట్ ఆఫ్టర్ ఎమ్మెల్యే అయిన తర్వాత
ఉమ్,
నాకు మ్యారేజ్ అయింది, నా డివోర్స్ ఉందన్నమాట. ఫైవ్ ఇయర్స్ మ్యారేజ్ అయింది.
ఉమ్,
త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి మా హస్బెండ్ నేను ఒకటిగా లేము, మాది కోర్టులో నడుస్తుంది.
ఉమ్,
వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు ఇతను పరిచయం అయ్యాడు.
ఉమ్,
ఆ, మా ఇంట్లో అందరితో, ఈవెన్ మా హస్బెండ్ వాళ్ళందరితో కూడా మాట్లాడాడు మేడం. అన్న మీరు డివోర్స్ తీసుకుంటే నేను వీణాని చేసుకుంటాను, ఆ, మీకేం ప్రాబ్లం లేకపోతే ఆయనతో, మా ఇంట్లో వాళ్ళతో, మా పుట్టింటి వాళ్ళతో అందరితో మాట్లాడి ఒప్పించాడు మేడం.
ఉమ్.
హలో
ఆ, చెప్పమ్మా, వింటున్నా.
హలో
హలో హలో.
ఆ, అలా ఇంట్లో అంతా ఒప్పించాడు మేడం.
ఉమ్, ఉమ్.
అటు ఇతన్ని ఎమ్మెల్యే చేసిన రూపానంద రెడ్డి వాళ్ళకి కూడా తెలుసు ఈ విషయం.
ఓకే.
హలో.
చెప్పమ్మా, వింటున్నా, చెప్పు.
ఆ ఏదైనా గొడవ వచ్చినా సరే వాళ్ళకే కాల్ చేసి సార్ట్అవుట్ చేయండి అని చెప్పేసి వాళ్ళని అడగటం, ఇలా బానే టర్మ్స్ అన్ని బానే ఉండే మేడం.
ఓకే.
ఇతన్ని ఎమ్మెల్యే చేసిన రూపానంద రెడ్డి వాళ్ళకు కూడా ఈ విషయం తెలుసు, ఎప్పటి నుంచో తెలుసు.
ఓ
వాళ్ళు ఏం అబ్జెక్ట్ చేయలేదు.
ఉమ్.
సో ఆల్ ఆఫ్ సడన్ గా ఏమైందంటే ఒక టూ వీక్స్ ముందు మాట్లాడటం మానేసి మా అమ్మ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనేసి అన్నాడు. అసలు వన్ అండ్ హాఫ్ ఇయర్ లేదు లేదు మేడం, అతనికి పెళ్లి కాలే.
ఆయనకు పెళ్ళయిందా అమ్మా? ఓకే. ఉమ్,
ఆ, మా అమ్మ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనేసి అంటే, ఆ ఇప్పటిదాకా రాని మీ అమ్మ వాళ్ళు ఇప్పుడు ఎలా వచ్చారు
ఉమ్,
అనేసి నేను అడిగాను. ఇప్పుడు ఇంత చేసావు నువ్వు, ఇదంతా కాకుండా ఇప్పుడు ఎలా వచ్చారు మీ మమ్మీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి ఎలా నువ్వు టర్న్ అయిపోతావు అనేసి నేను గొడవ పడ్డాను.
ఉమ్,
ఆ దాని తర్వాత నుంచి మా బ్రదరు మా హస్బెండ్ కూడా మాకేమైనా చెప్ చేశారేంట్రా మీరు, మాకేం చెప్ చేయలేదు, మేము ఇన్వాల్వ్ అవ్వడానికి, ఇప్పుడు మీ పేరెంట్స్ ఎలా ఇన్వాల్వ్ అవుతారు అనేసి వాళ్ళు కూడా తిట్టేశారు.
ఉమ్,
ఆ రోజు నుంచి ఇంకా మాట్లాడడం మానేసాడు. అతని దగ్గర ఫోన్ ఉందో లేదో తెలీదు.
ఉమ్,
ఫోన్ అయితే ప్రీవియస్ నంబర్స్ వచ్చేసి స్విచ్ ఆఫ్ అనమాట. కొత్త ఫోన్ కొత్త సిమ్ తీసుకున్నట్టు ఇన్ఫో.
ఉమ్, ఉమ్.
సో అప్పటి నుంచి it's been two weeks ma'am మాట్లాడకుండా చేయకుండా. ఇంకా అతను మాట్లాడ్డంట. ఎవరు చెప్పారు, ఈ తాతంశెట్టి నాగేంద్ర అని చెప్పేసి జేఎస్పీ అతను ఉన్నాడు, మీకు ఐడియా ఉండే ఉంటుంది.
ఆ, తెలీదమ్మా. ఓకే. ఉమ్,
ఆయన నన్ను పిలిపించి చెప్పాడు అనమాట, ఇక శ్రీధర్ మాట్లాడు ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పేసి. నేను అడిగా, ఇంత చేసి one and half year relationship లో అసలు ఎప్పుడు ఇలా లేదు సార్, అసలు ఈ వన్ డే గ్యాప్ కూడా ఉండదు, అలాంటిది ఇప్పుడు ఎలాగా టూ వీక్స్ గ్యాప్ తీసుకొని వాళ్ళు ఒప్పుకోవట్లేదు వీళ్ళు ఒప్పుకోవట్లేదు అంటే మరి నేనేమైపోవాలి అనేసి అంటే, "ఆ, నువ్వు వదిలేయాలి అని చెప్పేసి చాలా ఇగ్నోరింగ్ గా మాట్లాడుతున్నారు.
ఉమ్.
సో ఆ నాకు ఇప్పుడు అతను అవసరం లేదు మేడం, అతను వచ్చినా కూడా అవసరం లేదు నాకు, కానీ he has to punish madam
ఓకే. Okay. So exactly నువ్వు ఏం ఏమి చేయాలనుకుంటున్నావు అన్నా?
చేసినందుకు. I don't want any financial support from them. వాళ్ళు చెప్తున్నారు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తాము కామైపో అది ఇది అనేసి చెప్తున్నారు.
ఉమ్,
నాకు అదంతా ఏం వద్దు.
ఉమ్,
అతను మోసం చేశాడు, చాలా దారుణంగా మోసం చేశాడు. If he don't have any plan of marrying me, there is no need to call my parents and all.
hmm. Hmm.
అవంతా అవసరం లేదు. మా పేరెంట్స్ తో మా వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరమే లేదు.
మ్మ్.
అసలు మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం లేకపోతే నేను చాలా బ్యాడ్ అయిపోయాను ఫ్యామిలీలో
మ్మ్.
అండ్ కోడూరులో కూడా.
మ్మ్.
నాకు న్యాయం వద్దు, అతను వచ్చి మళ్ళీ నన్ను పెళ్లి చేసుకుంటానన్నా సరే I don't want, because he moved on already. He is just covering himself. నాకేం కాకూడదు అని చెప్పేసి వాడికి వాడు కవర్ చేసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాడు.
ఓకే.
కానీ పనిష్మెంట్ అయితే అతనికి రావాలి మేడం.
మీకు పిల్లలు ఉన్నారమ్మా?
ఆ బాబు మేడం, three years three years.
ఎంత వయసు బాబుకి? Three years. Okay okay fine fine fine. Okay.
అది తెలుసు. నే నా నుంచి నేను ఫస్ట్ నుంచి జెన్యున్ గానే ఉన్నాను. నా మ్యారిటల్ స్టేటస్ ఇది, ఇట్లా మాకు నా హస్బెండ్ కి టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగాలేవు, ఫైవ్ ఇయర్స్ అయింది, టూ ఇయర్స్ నాతో ఉండి తను మా హస్బెండ్ కి వేరే ఎవరో ఉన్నారు పూణేలో, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట ఇన్ఫోసిస్ లో.
మ్మ్. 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 మ్మ్.
So he moved on. తను నా దగ్గరికి ఏకంగా రావడం మానేశాడు.
మ్మ్.
ఆ, తను అలా ఉన్నాడు. కానీ తను చెప్పాడు నాకు క్లియర్ గా, లేదు ఇది వర్కౌట్ అవ్వట్లేదు, let's get let's get divided అనేసి చెప్పాడు.
మ్మ్. మ్మ్.
అన్నీ తెలుసు శ్రీధర్కి.
ఓకే.
ఈవెన్ మా హస్బెండ్ నుంచే క్లారిటీ తీసుకున్నాడు.
ఓకే.
అన్నీ తెలిసే ఇలా చేస్తున్నాడు. అండ్ నేను కాదు ఫస్ట్ మూవ్ చేసింది. I mean I'm not the one who proposed for love and marriage.
Okay. ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలనుకుంటున్నా అంటే నన్ను నన్నేం చేయమంటావు అంటే why did you approach me?
Madam ఇప్పుడు ఎలా ఎలా జస్టిస్ కావాలి చెప్పండి, ఎలా పనిష్ అవుతాడు చెప్పండి? ఎక్స్పోజ్ అయితే పనిష్ అవుతాడు.
అవును,
ఎక్స్ ఎక్స్పోజ్ అయితే పనిష్ అవుతాడు madam. I'm ready to take an media.
correct. అప్పుడు బాబు పరిస్థితి ఏంటమ్మా? మీ బాబు పరిస్థితి ఏంటి అప్పుడు?
బాబు పరిస్థితి కంటే ఇప్పుడు నాకు జరిగింది ఇంపార్టెంట్ కాదు మేడం. వాడికి ఒక టెన్ ఇయర్స్ వచ్చేలోగా ఇది మాసిపోతుంది. కానీ నేనైతే ఆ నేనైతే అలాంటి ఆడదాన్ని కాదు. ఏ ఎవరైతే సరే ఎవరి దగ్గరికంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆడదాన్ని కాదు. తను మ్యారేజ్ చేసుకుంటాను అన్నాడు కాబట్టి నేను మా ఇంట్లో మాట్లాడిచ్చి మరీ ఒప్పుకున్నాను. లేకపోతే నేను అలా కాదు, నేను అసలు ఆ టైప్ కూడా కాదు.
ఓకే. సరే అమ్మా, నువ్వు నాకు చెప్పావు కదా, so you are ready to come to the media అంటున్నావు, ఎక్స్పోజ్ చేయాలంటున్నావు. ఓ-
నా దగ్గర విత్ ఆల్ ప్రూఫ్స్ ఉన్నాయి madam. Whatever the proofs, maybe call recordings కానీ, మేమిద్దరం బయటికి రైడ్స్కి వెళ్తా ఉంటాము నైట్.
ఉమ్, ఉమ్,
ఆ కార్లో వీడియోస్ తీసుకుంటాం మేము.
ఓకే.
ఆ వీడియోస్, వీడియో కాల్స్ నేను ఆ, నేను రెగ్యులర్ గా వీడియో కాల్లో ఉంటాను. లేకపోతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ తను నాతో చాట్ చేస్తూ ఉంటాడు. చాట్ పాసిబుల్ కానప్పుడు వాయిస్ కాల్ చేసేస్తాడు, వీణా లైన్ లో ఉండు అని చెప్పేసి.
ఓకే.
తనకి నేను ఇదేంటి ఫైనాన్షియల్ గా సపోర్ట్ గా ఉన్నాను, మోరల్ సపోర్ట్ గా ఉన్నాను. తనకి ఎమ్మెల్యేగా అయినా కూడా ఏం తెలీదు, ఈ జీరో నాలెడ్జ్. నేను చాలా సపోర్ట్ గా ఉన్నాను. అందుకే తను ఎప్పుడు నన్ను లైన్ లో, వీసీలో, ఆ వీసీ మాట్లాడుతున్నప్పుడు స్క్రీన్ రికార్డ్స్ అవి అవి ఉన్నాయి మేడం, అవన్నీ కూడా ఉన్నాయి. నేను ఇంత దారుణంగా చేస్తాడనేసి నేను అనుకోలే. ఇప్పుడు నీకు వన్ నైట్ స్టాండే కావాలనుకుంటే నువ్వు నన్ను అడుగుంటే సారీ ఎమ్మెల్యే గారు నేను ఆ టైప్ కాదని చెప్పేసి నేను ఫస్ట్ లోనే చెప్పేసేదాన్ని.
రైట్.
కానీ ఇంత చేయాల్సిన అవసరం లేదు madam, just for physical favours or something.
Okay.
అందుకు దారుణంగా పనిష్ చేయాలి వాడిని. మా ఇంట్లో అందరూ అదే మాట మీద ఉన్నారు, ఎలా చేస్తాడు ఇలాగా అని.
సో నీకు మీ నీకు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉందా ఈ విషయంలో? అంటే to come to the media and talk?
మొత్తం మొత్తం ఉంది మేడం, మొత్తం ఉంది. ఇంకా నాశనం అవ్వడానికి ఇంకేం లేదు.
ఎందుకంటే అమ్మా ఇది చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేయాల్సిన బ్యాటిల్.
లైఫ్ అవును మేడం, నో బ్యాక్ స్టెప్.
సో మనకి ఎదురయ్యే ఛాలెంజెస్ చాలా ఉంటాయి. You are you ready to face them all? చిన్నోడు ఉన్నాడు అంటున్నావు. So just think everything.
నేను Husband ని అడిగాను, అంటే టూ వీక్స్ నుంచి ఇదే డిస్కషన్ నడుస్తుంది మేడం. ఇంకా మాకు కన్ఫర్మ్ అయిన తర్వాత, అతను ఇంకా వెనక్కి రావడానికి కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మా వాళ్ళందరితో మాట్లాడి, ఈవెన్ మా హస్బెండ్ తో కూడా మాట్లాడి ఏంటి ఇలా చేశాడు అనేసి అంటే, నువ్వు వాడి వల్ల ఏ యూజ్ లేదు, ఈవెన్ కోడూరుకి కూడా యూజ్ లేదు, ఎక్స్పోజ్ హిమ్, పనిష్ హిమ్, నీకేమైనా డబ్బులు కావాలా, మనకే ఉన్నాయి కదా, ఆ బాగానే ఉన్నాయి కదా, మనకి డబ్బులు అవసరం లేదు, డబ్బా చూపించినా కూడా డబ్బులు అవసరం లేదు, జస్ట్ పనిష్ హిమ్ అంతే
Okay, so you want justice.
అని చెప్పి.
అతనికి శిక్ష పడాలని నువ్వు ఫైట్ చేయాలనుకుంటున్నావు నీకు జరిగిన మోసానికి, అంతే కదా?
అవును మేడం, అవును మేడం, ఇంకెవరికి కూడా జరగకూడదు వాడి వల్ల.
ఓకే.
ఇంకా చాలా చాలా ఉన్నాయి మేడం.
ఓకే.
వాడు నాతో మాత్రమే కాదు, నాతో పాటు ఇంకో ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మందితో మాట్లాడితే ఆ వాడి లాగిన్స్ అన్ని నా దగ్గర ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ లాగిన్స్ అవన్నీ నా దగ్గర ఉండి నేను చూసా, అవన్నీ నేను స్క్రీన్ రికార్డ్ చేసుకున్నా.
ఓకే.
ఆ చాలా అమ్మాయిలతో ఇదేంటి సెక్స్టింగ్ చేయటం కానీ న్యూడ్స్ అడగడం కానీ ఇవన్నీ ఉన్నాయి.
Okay, fine. నీ దగ్గరున్న ప్రూఫ్స్ అన్నీ ఉంచుకో. అండ్ నాకు జస్ట్ ఒకసారి అసలు తెలియడానికి కొన్ని పంపించు నాకు, సో that నేను మనం దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాం అనేది ఒకసారి ఆలోచించి, ఒకసారి నేను మన మాట్లాడే వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి డిస్కస్ చేసి I'll get back to you on this.
ఉమ్, ఉమ్.
ఓకేనా?
Okay madam, okay
దీని ఎందుకంటే జాగ్రత్తగా చేయాల్సిన పని, ఏదో హడావిడిలో మనం ఎమోషనల్గా ముందుకు పోతే కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. So let's do this carefully, సరేనమ్మా?
okay madam, okay.
నాకు నువ్వు సేఫ్గా ఉండడం ఇంపార్టెంట్, అండ్ నీ ఫ్యూచర్ ఇంపార్టెంట్, నీ బాబు ఫ్యూచర్ ఇంకా ఇంపార్టెంట్, సరేనా?
అవును మేడం.
ఓకే, సో ఇంట్లో వాళ్ళని కంగారు పడొద్దని చెప్పు.
ఓకే.
Let's handle this carefully, సరేనా? ఐ
మాకు కంగారు కాదు madam, you literally sold out your body వాడిని నమ్మి అనేసి నా
అమ్మా అమ్మ it's okay అమ్మ అమ్మ నాన్న వాళ్ళు కోపంలో చాలా మాట్లాడతారు, అది కోపం కాదు బాధ. సో నువ్వు
మేడం లిటరలీ మీరు ఆడవాళ్ళు కాబట్టి నేను చెప్తున్నాను, ఫైవ్ టైమ్స్ ప్రెగ్నెన్సీ వచ్చింది నాకు, కానీ మనకి ఇంకా టైం ఉంది వీణా అని చెప్పేసి వాడు నన్ను అబార్ట్ చేయించుకుంటూ వచ్చాడు.
అవును
ఈవెన్ డాక్టర్తో కూడా ఈడే మాట్లాడాడు,
ఉమ్.
ఇక్కడ కోడూరులోనే.
దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయా అమ్మా? Hospital, doctor?
ఆ, ఉన్నాయి మేడం, ఉన్నాయి.
ఓకే సరే, నువ్వు అవన్నీ జాగ్రత్త పెట్టుకో. నాకు కొన్ని ప్రూఫ్స్ కోసం, అంటే నాకు తెలియడం కోసం కొన్ని పంపించు.
Yeah yeah పంపిస్తాను madam.
So just I will go through that and నేను నీకు మళ్ళీ గెట్ బ్యాక్ అవుతా, సరేనమ్మా? నువ్వు కంగారు పడకు, జాగ్రత్తగా ఉండు, బాబుని జాగ్రత్తగా చూసుకో.
Okay madam,
I'm there, okay?
sure madam, thank you.
సరే సరే అమ్మా, జాగ్రత్త వీణా.